ఇంట్లో మనం నలుగురికి లేదా ఐదుగురికి వంట చేయగలం. అంతకంటే ఎక్కువ మందికి వంట చేయడం కొంచెం కష్టమైన పని. మరి యాభై లక్షల మందికి వంట చేయడం అంటే మామూలు విషయం కాదు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో యాభై లక్షల మంది పాల్గొన్నారు. వారికి వంట చేసిన వారెవరు? మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన కొందరు, పాండవుల పక్షాన కొందరు, ఇలా అందరూ కలిసి యాభై లక్షలకు పైగా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. కానీ ఇంత జరుగుతున్నా ఇద్దరు రాజులు పాల్గొనలేదు. అందులో ఒకరు విదర్భరాజైన రుక్మి, రెండవది బలరాముడు. ఆ ఇద్దరూ తప్ప అన్ని రాజ్యాలు పాల్గొన్నాయి. దక్షిణ భారతంలోని ఉడిపి రాజ్యం కూడా కురుక్షేత్ర యుద్ధానికి వచ్చింది. ఉడిపి రాజైన నరేషుడు సైన్యాన్ని తీసుకుని యుద్ధ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కౌరవులు పాండవులు తమ తమ వైపు నిలబడాలని కోరారు. అప్పుడు ఉడిపి రాజు తన తెలివితో ఎటూ వెళ్లకుండా సలహా కోసం కృష్ణుణ్ణి అడిగాడు. అందరూ యుద్ధం గురించే ఆలోచిస్తున్నారు, మరి ఇన్ని లక్షల మందికి భోజనాల గురించి ఏమైనా ఆలోచించారా? ఎవరు వండి పెడతారు అని కృష్ణుడిని అడుగుతాడు. మీరన్నది నిజమే, మరి మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా అని కృష్ణుడు నరేషుణ్ణి అడిగాడు. అప్పుడు నరేషుడు, ఇప్పుడు జరుగుతున్న ఈ మహాయుద్ధం అన్నదమ్ముల మధ్య నడుస్తున్నది. నాకు ఈ యుద్ధంలో పాల్గొనడం ఇష్టం లేదు. అందువల్ల నేను నా సైన్యం ఇరు వర్గాల యుద్ధంలో పాల్గొనము, వారందరికీ భోజనం చేసి పెడతాం అని ఉడిపిరాజు చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, రాజా, మీ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది. యాభై లక్షల మందికి భోజనం వండడం అంటే మామూలు మాటలు కాదు. ఇది మీ వల్లే సాధ్యమవుతుంది. అందరికీ భోజనాలు తయారు చేయించమని చెబుతాడు. యాభై లక్షల మందికి భోజనాలు వండాలంటే భీముడు మరియు అతని సైన్యానికి మాత్రమే వీలవుతుంది. కానీ ఈ సమయంలో పోరాడటం భీమునికి ముఖ్యం. అందువల్ల భీముడు యుద్ధక్షేత్రం వదిలి రాలేదు. అందువల్ల నువ్వొక్కడివే ఇంతమంది సైన్యానికి వంట చేయగల సమర్థుడవు అని వంట చేయమని చెప్తాడు శ్రీకృష్ణుడు.
నరేషుడు తన సైన్యంతో కలిసి అక్కడ ఉన్న సైన్యాలకు భోజనం తయారు చేయిస్తాడు. నరేషుడు ఎలా వండేవాడంటే సాయంత్రం వరకు తాను వండిన భోజనం ఒక్క మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండేవాడు. రోజుల గడుస్తున్న కొద్దీ సైన్యం కూడా తగ్గిపోయేది. అయినా సరే వంట మాత్రం అందరికీ సరిపోయేలా వండేవాడు నరేషుడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఇది ఎలా సాధ్యం? అంతమంది చనిపోతున్నా చివరికి మిగిలిన వారికి మాత్రమే సరిపోయేలా ఎలా వంట చేస్తున్నారు? అది కూడా ఒక్క మెతుకు కూడా మిగలకుండా ఎలా వండుతున్నారు అని అందరూ ఆశ్చర్యానికి గురయ్యేవారు. అసలు నరేషునికి ఎలా తెలుస్తుంది ఈరోజు ఇంతమంది మాత్రమే చనిపోతారని, మిగిలిన వారికి మాత్రమే భోజనం వండాలి అని? ఇలా పద్దెనిమిది రోజులు గడిచిపోయాయి. పాండవులు గెలిచారు. పట్టాభిషేకం జరుగుతోంది. అప్పుడు ధర్మరాజు ఉడిపి నరేషుడిని అడుగుతాడు, మమ్మల్ని అందరూ తక్కువ సైన్యం ఉన్నా గెలిచారని పొగుడుతున్నారు, కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని అన్నాడు. ఎందుకంటే యాభై లక్షల మంది సైన్యానికి వంట చేయడం అంటే మాటలు కాదు. అది కూడా ఒక్క మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండడం అంటే మాటలు కాదు, ఇది మహా అద్భుతం. ఇలా ఎలా చేశావు అని అడిగాడు. అప్పుడు నరేషుడు నవ్వుతూ, మీరు గెలిచారు కదా, దాని యొక్క గొప్పతనం ఎవరికి చెందుతుంది అని అడిగాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడే దీనికి మూలమని, మా విజయం యొక్క గొప్పతనం మొత్తం శ్రీకృష్ణునికి చెందుతుంది అని చెప్తాడు. అప్పుడు నరేషుడు, మీరు గెలవడానికే కాదు, నేను ఇంతమందికి సరిపడా వంట చేయడానికి కూడా శ్రీకృష్ణుడే కారణం, కాబట్టి ఈ గొప్పతనమంతా శ్రీకృష్ణునికే చెందుతుంది అని చెప్తాడు. ఇది విని సభలో ఉన్నవారంతా ఆశ్చర్యానికి గురవుతారు. ఇది ఎలా సాధ్యం? శ్రీకృష్ణుడు ఎలా కారణమయ్యాడు అని నరేషుడిని అడిగారు. అప్పుడు నరేషుడు అసలు రహస్యాన్ని అందరి ముందు ఇలా చెప్తాడు. శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి పెసరకాయలు తినేవాడు. వాటిని నేను లెక్కబెట్టి పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు తిన్న తరువాత మళ్ళీ మిగిలిన పెసరకాయలను లెక్కబెట్టేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని కాయలైతే తింటాడో దానికి వెయ్యి రెట్లు సైన్యం చనిపోయేవారు. అంటే శ్రీకృష్ణుడు యాభై పెసరకాయలు తింటే దానికి వెయ్యి రెట్లు అంటే యాభై వేల మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు.
దీనిని బట్టి నేను మిగతా వారికి భోజనం చేసి పెట్టేవాణ్ణి అని చెప్పాడు. ఈ కారణం వల్ల ఏ రోజు కూడా భోజనం వృధా కాకుండా వండేవాడిని అని అన్నాడు. ఇది విని ఆ సభలోని వారందరూ కృష్ణ లీలకు ముగ్ధులవుతారు. ఈ కథ మహాభారత కథలలో ఒక అరుదైన కథ. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోని కృష్ణ మందిరంలో ఈ కథ ఇప్పటికీ వినిపిస్తూ ఉంటారు. స్వస్తి.